మెగాస్టార్ chiranjeevi డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా అభిమానులతో పాటు ఎంతోమంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, అలాగే డిప్యూటీ సీఎం ఆయన సొంత తమ్ముడైన పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు నాయుడు ఎంతోమంది ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన పుట్టినరోజు ప్రతిసారిలాగే అభిమానులు పండగగానే జరుపుకున్నారు, జరుపుకుంటున్నారు. ఆ సెలబ్రేషన్స్ మొత్తం మీద తెలుగు రాష్ట్రాల రెండింటిలో కూడా ఆ ఒక మాదిరిగా లేవు. మొత్తం ఒక తమ అభిమాన నటుడు, తన అభిమాన అంటే వాళ్ళ స్ఫూర్తి ప్రదాత గురించి ఎంతోమంది ఎన్నో ట్విట్టర్లో, ఇప్పుడు సోషల్ మీడియా ఎక్స్ వేదిక కానీ ట్విట్టర్లో తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మెగాస్టార్ తనయుడు, మెగా పవర్ స్టార్గా పిలువబడే రామ్ చరణ్ తేజు, అలాగే చిరంజీవి గారు తన కుటుంబం అందరితో కలిసి గోవాలో ఆయన పుట్టినరోజు డెబ్బై పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక విశేషమైన ఒక వీడియో బయటకు వచ్చింది. అది ఏంటంటే అందులో కేక్ కట్ చేసి మెగా పవర్ స్టార్ అంటే మన చిరంజీవి గారి ఇది ముద్దుల కొడుకు తినిపించడం ఆయనకి, అదే రకంగా కాళ్ళకి నమస్కారం చేయడం, పాదాలకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకోవడం, తర్వాత వాళ్ళిద్దరూ ఆప్యాయంగా ఆలింగనం, ఆత్మీయ ఆలింగనం అంటే కౌగిలించుకోవడం, అది చూసి తీరాలి కదా, చెప్పేదే కాదు. ఆ వీడియో అది బయటకు వచ్చింది. అలాగే ఆ చిరంజీవి గారు కూడా కేక్ తీసి ఆ రామ్ చరణ్కి పెట్టడం, ఇదంతా చాలా కనుల పండగగా జరిగింది అనమాట. ఆ కుటుంబం వాళ్ళంతా గోవాలో ఆయన యొక్క డెబ్బై పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్నారు. అభిమానులంతా మనం ఇక్కడ చేసుకుంటున్నాం, అది వేరే విషయం. అయితే దాంతోపాటు కాకుండా ఆయన ఇప్పుడు ట్విట్టర్లో అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు పెట్టారు, చాలా మంది ప్రముఖులు పెడుతూనే ఉన్నారు, ఆ ట్వీట్స్ పెడుతున్నారు శుభాకాంక్షలు తెలియజేస్తూ. మెగాస్టార్ గురించి చెప్పాలంటే చాలా చరిత్ర ఉంటుంది, కానీ ఆ ట్విట్టర్లో ఒక సందేశాత్మకంగా ఇవ్వాలి, వాళ్ళ మనసులో భావాలు నాలుగైదు వాక్యాల్లో ఆ ఉన్న పరిధిలో ఇస్తారు. కానీ రామ్ చరణ్ తేజ్ చెర్రీ ఇచ్చిన ఆ తండ్రి గారి గురించి చెప్పిన మాటలు ఒక అద్భుతమనే చెప్పాలి. అది ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతుంది ఆ వీడియో కానీ ఆ ట్విట్టర్లో ఆయన పెట్టిన అందులో అంటే మీ పుట్టినరోజు సర్వసాధారణం కాదు నాన్న, మేమందరం చేసుకునే సంబరం అని చెప్పి ఆయన ఒక డైలాగ్ చెప్పాడు చిరంజీవి గారికి ఉద్దేశించి ట్విట్టర్లో పెడుతుంది, నాన్న మీరు చేసుకు ఇది మీ పుట్టినరోజు మాత్రమే కాదు, మేమందరం కలిసి చేసుకునే ఒక సంబరం అని చెప్పి. అది కాకుండా తన తండ్రి తనకి ఏమిటి ఏమి ఇచ్చాడు, తండ్రి ఇస్తాడు, ఆ జన్మనిచ్చాడు సరే, అది వారసత్వాన్ని ఇచ్చాడు సరే, ఆయన చెప్తాడు మీరే నా hero, my father is my hero, మీరే నాకు స్ఫూర్తి, మీరే నాకు ప్రేరణ, మీరే నా గైడ్ అని చెప్పే వాక్యాలు కూడా ఆయన కూడా ఉదహరించాడు. ఆయన రామ్ చరణ్ తేజు తన తండ్రి గారి గురించి చెప్తూ చెప్పిన మాటలు ఇవన్నమాట. నా ప్రతి విజయం, అలాగే నేను పాటించే విలువలు, నేను మోసే విలువలన్నీ మీ దగ్గర నుంచి నాకు వచ్చాయి. డెబ్భై ఏళ్ళు మీకు ఉన్నా వచ్చినా కూడా మీరు మా హృదయంలో ఒక యంగ్ అండ్ ఎనర్జెటిక్ హీరోలాగే ఉన్నారు అని చెప్పి అతను అభిలషించే తన తండ్రి సంపూర్ణ ఆయు ఆరోగ్యాలతో మరెన్నో పుట్టినరోజు ఇలాగే జరుపుకోవాలి మీరని కూడా చెప్పాడు. ఎలాంటి వారైనా మీలాంటి తండ్రి కావాలనుకుంటారు, ఎంతటి వారైనా ఎలాంటి వారైనా మీలాంటి తండ్రి కావాలనుకుంటారు, నాకు దొరకడం నా అదృష్టం, మీకు నా ధన్యవాదాలు అని చెప్పేసి ట్విట్టర్లో చాలా సింపుల్ స్వీట్ అండ్ క్యూట్గా ఈ మెసేజ్ చెప్పారు. ఇది నిజంగా ఆ తండ్రి నుంచి కొడుకుకు వచ్చినటువంటి ఒక వారసత్వం, ఒక సంస్కారం అని మనం చెప్పుకోవాలన్నమాట. మామూలుగా క్యాజువల్గా మాట్లాడేయకుండా తన గుండె లోతుల నుంచి అక్కడ ఎలాగా కేక్ కట్ చేసుకోవడం, తండ్రి గారికి కేక్ తినిపించి పాద నమస్కారం చేయడం, ఆలింగనం చేసుకోవడం, ఇవన్నీ చూస్తే ఆ తల్లిదండ్రులు ఇద్దరికి కాదు మనకు కూడా కళ్ళు చెమరుస్తాయి. మరి ఆ దృశ్యం చూస్తే తండ్రి కొడుకులు ఎలా ఉండాలి అని యాక్చువల్గా మనకి పద్యాల్లో చదువుకుంటే పుత్రోత్సాహం కలుగుతుంది తండ్రికి, పుత్రుడు ఏదైనా సాధిస్తే తండ్రి కలుగుతుంది, తండ్రికి కలుగుతుంది పుత్రుడిని చూసి అనిపిస్తుంది. ఇక్కడ ఇది పిత్రోత్సాహంలో ఉంది. తండ్రిని చూసి ఒక కొడుకు ఆనందపడే అద్భుతమైనటువంటి ఘట్టం మనకి ఈరోజు చూసామని చెప్పాలి. ఆ పులకించిపోయాడు. నా హీరో, నా గైడ్, నా ప్రేరణ, నా సర్వం మీరే నాన్న అని చెప్పి చెప్పాడు ఆయన. నా విజయం కూడా మీదే, నా ప్రతి విజయం మీదే, మీరు అందించిందే. అలాగే ఇప్పుడు నేను ఏదో విలువలు పాటిస్తున్నాను నన్ను అందరూ అంటున్నారు కదా, నేను మోసే ప్రతి విలువ మీ నుంచి నాకు వచ్చింది అని కూడా ఆ ట్విట్టర్లో చూడడానికి సింపుల్గా ఉన్నా అంటే ఆ సంస్కారవంతమైనటువంటి ఆ మాటలు, తండ్రికి తగ్గ తనయుడు అన్నట్టుగా అతను ఆ తండ్రి పట్ల ఔన్నత్యం. ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా నీలాంటి తండ్రి కావాలనుకున్నాడు, అది ఒక కొసమెరిపోయిన డైలాగ్. ఎవరైనా సరే మాకు చిరంజీవి లాంటి తండ్రి ఉంటే బాగుండని అనుకుంటారు, అంతటి యూనివర్సల్ తండ్రి నువ్వు అన్నట్టుగా ఆయన చెప్పారు అనమాట. సరే, ఇది చెప్పాం కదా, పిత్రోత్సాహం, తండ్రి లాంటి తండ్రి తనకు దొరికింది ఎంతో ఉత్సాహాన్ని అతను మనస్ఫూర్తిగా ఏదో చెప్పేసాం ఇప్పుడు అలాగే అభిమానులంతా కూడా చేసుకున్నారు. ఆ పుట్టినరోజు చాలా ఘనంగా వైభవంగా ఈ డెబ్బైవ ప్రత్యేక పుట్టినరోజు జరుపుకున్నారు. ఆ హ్యాష్ ట్యాగ్స్ కూడా చాలా అవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. మెగాస్టార్ బర్త్డే అని చెప్పి హ్యాపీ బర్త్డే టు chiranjeevi అని, అలాగే హ్యాష్ ట్యాగ్ మనకి మెగా సెవెంటీ అంటే సెవెంటీ ఇయర్స్ అని చెప్పి కూడా అవి కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇక చూసుకుంటే కనుక ఈ మెగాస్టార్ బర్త్డే సందర్భంగా సినిమా ఇండస్ట్రీ అలాగే నిర్మాతలు ఆయన చేస్తున్న సినిమా ప్రొడక్షన్ కూడా నిన్నటి రోజు శిల్పకళా వేదికలో పెద్ద సంబరం జరుపుకున్న అభిమానులు అందరూ కలిసి వచ్చిన వాళ్ళంతా ప్రత్యక్షంగా హాజరై ఆ చిరంజీవి గారి అమ్మాయి సుస్మిత మెయిన్ చీఫ్ గెస్ట్గా అభిమానుల సమక్షంలో ఆ కేక్ కట్ చేయడం, అలాగే వీర మహిళలకి జనసేన సంబంధించి ఎంతో సమాజ సేవ వీర మహిళలకి అలాగే రక్తదానం అత్యధికంగా ఇచ్చి ప్రేరణిస్తున్నటువంటి యువతి యువకులు కూడా సుష్మిత గారి చేతుల మీదుగా, అంటే చిరంజీవి గారి పెద్దమ్మాయి చేతుల మీదుగా కూడా జ్ఞాపికలు కూడా ఇవ్వడం జరిగింది ఆ సందర్భంగా. అదే రకంగా చెప్తే విశ్వంబర అంటే వశిష్ఠ అని యువదర్శకుడు డైరెక్షన్లో ఇప్పుడు తయారవుతున్న ప్రతిష్టాత్మక చిత్రం యూవీ క్రియేషన్స్ వాళ్ళది చేస్తున్నటువంటి ఆ విశ్వంబర గ్లిమ్స్ ట్రైలర్ పూర్తిగా చాలా ఆనందాన్ని ఇచ్చింది అన్నమాట. సంపూర్ణంగా ఆనందించింది అభిమానులకి, అది చూసిన వాళ్ళకి చాలా. అది దాని గురించి కూడా చిరంజీవి గారు ఒక అప్డేట్, ఇది సమ్మర్ గిఫ్ట్గా సమ్మర్ కానుకగా ఇస్తున్నామని చెప్పడం. ఆ తర్వాత ఈరోజు అంటే ఈ రెండు రోజులు కూడా పూర్తి స్థాయి సంబరాలు జరుపుకుంటామని మనం చెప్పుకోవాలి. ఇంకా మాట్లాడితే ఈ రోజు వచ్చినటువంటి మా శంకర వరప్రసాద్ గారు అనే అనిల్ రావిపూడి చేసిన సినిమా సంబంధించినటువంటి ఒక గ్లిమ్స్ కూడా చూస్తే కనుక అది కూడా ఒక ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని, అనుభూతిని ఇచ్చాయని చెప్పాలి. ఇంకా అవి ఎన్నిసార్లు ఎన్ని కోట్లు వెళ్తాయి అవన్నీ తర్వాత విషయాలు. అభిమానం గుండెల్లో శాశ్వతంగా అలాగ నిలబడిపోయినటువంటి ఆ మెగాస్టార్ నిజంగా ధన్యజీవి అని చెప్పాలి. చిరంజీవి ధన్యజీవి. ఆయన జన్మ సార్థకత. ఆయన అభిమానించే వాళ్ళు మనలాంటి వాళ్ళందరూ కూడా మనం కూడా ధన్యులు అని చెప్పి చెప్పాలి. ఇక మన రాష్ట్ర తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఈయన యొక్క ఔదార్యాన్ని తెలియజేస్తూ మీరు మీ ప్రజాహితం, అలాగే మీ సినీ ప్రయాణం, మీ ప్రస్థానం, సమాజానికి మీరు చేసే సేవలు అన్నీ కూడా అద్భుతం. ఎంతోమంది లక్షల మందికి మీరు, కోట్ల మందికి మీరు స్ఫూర్తినిచ్చారని చెప్పి ఆయన్ని కొనియాడుతూ ఆయన కూడా ఒక శుభాకాంక్షలు చేశారు. మీరు అంటే అందరూ చెప్పే మాటే కానీ ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో ఆయుర ఆరోగ్యాలతో అంటే నిండు నూరేళ్ళు మీరు అలాగే నవ్వుతూ ఆనందంగా గడపాలని కూడా ఆయన అభిలషించారు. ట్విట్టర్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఏది ఏమైనా చిరంజీవి గారు పుట్టినరోజు మనందరికీ పండుగ రోజు. ఆ పండుగను మనం నిజంగా చాలా ఘనంగానే జరుపుకుంటున్నాం, జరుపుకోవాలి. అలాగా ఆ చిరంజీవి గారు సదా సర్వదా ఆయుర ఆరోగ్యాలతో మనం ఆయన ఆనందంగా ఉంటూ ఆయన ఆనందం మనకు కూడా అందిస్తూ ఆయన విలువలు తో ఒక బాట వేశారు. ఆ విలువల్లో మనం కూడా నడవాలి. మనందరికీ ఆయన ఇచ్చిన స్ఫూర్తి అంతా ఇంత కాదు. ఈ పుట్టినరోజు సందర్భంగా మరోసారి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆయన నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు. ఆయన సుగుణాల ఒక కలయికే ఎన్నో సుగుణాలు, ఎన్నో లక్షణాలు కలయికైనా ఆయన చూసి ఆయన వ్యక్తిగా కూడా ఆయన ప సినిమాలో కేవలం చూసి ఆ క్యారెక్టర్ చూసి మన అభిమానంగా కాదు, ఆయన జీవితాన్ని కూడా చూసి మనం ఎంతో నేర్చుకున్నాం నేర్చుకుంటున్నాం. దగ్గర దగ్గర మూడు తరాల నుంచి ఆయన మన అందరికీ తను పాటిస్తూ మనందరికీ మార్గనిర్దేశనం చేసిన చిరంజీవి గారికి మరోసారి మరోసారి శత సర్వదా సహస్ర కోటి శుభాకాంక్షలు, సహస్ర కోటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఆయన ఎప్పుడూ హాయిగా ఉండాలి, అదే మనం కోరుకునే మన కోరిక అని తెలియజేస్తూ ఒక అభిమానిగా సెలవు.